ముఖ్యమంత్రి గారికి దుఃఖం వస్తుంది, దుఃఖం వస్తుంది, దుఃఖం వస్తుంది అని పదే పదే కపట ప్రేమను చూపిస్తూ ఎలా యాక్షన్ చేశారో మీరు అందరూ చూశారు. దుఃఖం ఎందుకు వస్తుంది? వారి ఉద్యోగం పోయినందుకు వస్తుందా? లేకుంటే ఇందిరమ్మ రాజ్యంలో రెండు వందల కరెంట్ యూనిట్ల కరెంటు ఉచిత కరెంటు ఇస్తున్నందుకు వస్తుందా? ఆర్టీసీ బస్సులో ఎంత దూరమైనా ఆడబిడ్డలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నందుకు వస్తుందా? ఐదు వందల రూపాయలకి గ్యాస్ మొద్దిస్తున్నందుకు వస్తుందా? పేదవాళ్ళకి జబ్బు చేస్తే పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా వైద్యం చేస్తున్నందుకు మీకు దుఃఖం వస్తుందా? రాజీవ్ యువ వికాస్ ద్వారా సుమారు యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల నుంచి నాలుగు వేల మంది యువతకి నిధులు ఇస్తున్నందుకు మీకు దుఃఖం వస్తుందా? నా ఆడబిడ్డలకు ధనికులు తిన్న సన్న బియ్యం నా ఆడబిడ్డల ఇంటికి ఇస్తున్నందుకు మీకు దుఃఖం వస్తుందా? ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మ ఇస్తున్నందుకు మీకు దుఃఖం వస్తుందా? ఎందుకు దుఃఖం వస్తుందో తెలంగాణ ప్రజలకి అర్థం కావటంలా. నాకు దుఃఖం వస్తుంది, నాకు దుఃఖం వస్తుంది. మీకు దుఃఖం వస్తే మీరు తప్పు చేశారు కాబట్టి కర్రు కాల్చి తెలంగాణ ప్రజలు రెండు సార్లు మీకు వాత పెట్టారు. దానికి మీకు దుఃఖం వస్తే కపట ప్రేమని మళ్ళీ చూపించి రైతన్నలని, యువతని, అదే రకంగా యువతకు కూడా మీరు పది సంవత్సరాల్లో ఈయనన్ని ఉద్యోగాలు తొమ్మిది నెలలలో యాభై ఏడు వేల ఉద్యోగాలు కూడా మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇచ్చుకున్నాం. ఇవన్నీ ఇచ్చినందుక మీకు దుఃఖం వచ్చేది. ఈ భూభారతి అద్భుతంగా ధరణిని బంగాళాఖాతంలో వేసి భూభారతిని తీసుకొచ్చి పేదవాడికి, రైతన్నలకి, భూములున్న ఆసాములకి భద్రత కల్పిస్తున్నందుకు మీకు దుఃఖం వస్తుందా? ఎందుకు దుఃఖం వస్తుందో ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలండి మాజీ ముఖ్యమంత్రి గారు. ప్రజలెవ్వరూ దుఃఖపడటంలా. నిజం, మీరు ఎంత రెచ్చగొట్టినా కొన్ని విషయాలు నిజంగా ఒప్పుకుంటాం, ధైర్యంగా ఒప్పుకుంటాం. ఎందుకంటే ఎన్నికల ముందు మేము చెప్పాం, ఇవన్నీ ఇస్తామని, హామీలు ఇస్తామని చెప్పాం. ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాడు రాష్ట్ర విభజన ముందు మీ చేతిలో పెడితే మా చేస్తే ఒక రెండు మూడు వేల కోట్లు, రెండు మూడు లక్షల కోట్లు అప్పు చేసి ఉంటారు అనుకున్నాం. కానీ తీరా లెక్కలు చూస్తే ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని, అప్పుల తెలంగాణ రాష్ట్రాన్ని మాకు అప్పగిస్తే మేమేమి మాట తప్పటంలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని పేదవాడికి ఇస్తున్నాం. పేదవాడంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడి ప్రభుత్వం.